శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఫైనల్గా ఇంకొక ప్రధాన అంశం రాజమండ్రి పేపర్ మిల్లుకు సంబంధించి అనేక సంవత్సరాలు అయిపోయింది. ఇటు గుర్తింపు సంఘం ఎన్నికలు జరగటం లేదు, వేతన ఒప్పందం పెరిగింది లేదు, పైగా 3250 ఎప్పుడో బంగూర్స్ ఇచ్చిన రేటే మేము దానికి మించే ఒక అటు ఇటు చేస్తాం తప్ప ఇంటర్నేషనల్ పేపర్ మిల్లు ఇచ్చిన 9000 ఒప్పందం గతంలో 2019లో ఇప్పుడు ఇచ్చింది. ఆ వేతన ఒప్పందం అయితే మేము చేయడం సమస్య లేదు అని చెప్పి యాజమాన్యం చెప్తుంది, కోర్టుకు వెళ్ళినట్టు కూడా తెలిసింది. అసలు రాజమండ్రి పేపర్ మిల్లు మీద ఎవరు కూడా అంత తీవ్రమైన ఒత్తిడి తీసుకురాలేని పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది? ముఖ్యమంత్రి స్థాయిలోకి ఇక్కడ నాయకులందరూ తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది?
ఒకటి గమనించండి సార్, ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్లు ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి రాజకీయ నేతలకి అలాగే రాజకీయ పార్టీలకి ఒక బంగారపు గరి లాంటిది. అది కార్మికుడికి ఏ రోజు న్యాయం జరగదు. కార్మికుడు అక్కడ ఒక భిక్షగాడి మాదిరి అక్కడ కష్టపడుతుంటాడు. కార్మికుడిని అడ్డు పెట్టుకుని కొన్ని కార్మిక సంఘాలు బ్రతుకుతూ ఉంటాయి. ఇప్పుడు పరంపర అనే ఒక స్కీమ్ ద్వారా ఎంతమంది యూనియన్ నేతలు బాగుపడ్డారండి? నిజంగా పరంపరలో ఉద్యోగాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఏదో తెలియకుండా జాయిన్ అయిపోయారు. ఎంతమంది రాజకీయ నాయకులు ఆ ఉద్యోగాలు అమ్ముకున్నారండి? ఈ నిజాలు ఎవరికి తెలియదండి? అలాగే 2019లో అగ్రిమెంట్ 9,000 రూపాయలని చెప్పడానికి సిగ్గుండాలి కదండి. 9,000 రూపాయలు అంటే ఈ రోజు రోజుకు 300 రూపాయలు అండి. మా దేవి చౌక్ దగ్గర ఉదయాన్నే భవన కార్మిక సంఘాలు ఉంటాయండి. అలాగే కూలి పనులు చేసుకోవడానికి బోలెడు మంది ఉంటారు. ఏ కూలి పనికి ఎవరిని తీసుకెళ్ళినా మినిమం 800 రూపాయలు కూలి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. 2019లో ఆ పరిస్థితులు లేవు. మినిమం వేజెస్ యాక్ట్ అంటూ ఒకటి ఉంది. మినిమం వేజెస్ యాక్ట్ కార్మికులకి ఎందుకు అప్లై చేయకుండా కార్మిక సంఘాలు అగ్రిమెంట్లు చేస్తున్నాయండి? కార్మిక సంఘాలని ఒక భయభ్రాంతికి గురి చేస్తుంది ఎవరండి? కార్మిక సంఘాలు కదా. అలాగే ఈ మధ్యకాలంలో కార్మికుల్లో ఒక తిరుగుబాటు వచ్చింది. వాళ్ళకి అవసరమైనప్పుడల్లా కార్మికుల ఆవేశాన్ని కార్మిక సంఘాలు అనుకూలంగా మలుచుకోవడం, రాజకీయ నాయకులు దాని మీద ఒక ముడిసరుగ్గా వాళ్ళు లబ్ధి పొందడానికి, అందరి దృష్టి మళ్లించడానికి, ఈ సమస్యని ఒక హైప్ క్రియేట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ ఆ కూటమి నేతలు అందరూ వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళితే ఈ సమస్య పరిష్కారం కాలేదండి. నిజం మాట్లాడుకుందాం. ఈరోజు సగటు కార్మికుడికి ఉన్నటువంటి రేట్ల దృష్ట్యా పెరిగిన కాలక్రమంగా పెరిగినటువంటి జీతభత్యాలు అలాగే ధరలు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలియదండి. ఆయనకి ఎంత పెట్టాలో ఆయనకి తెలియదండి. గుండెల మీద చేయొచ్చు చెప్పమనండి. ప్రతి కార్మికుడు ఈరోజు ఆ కార్మిక కుటుంబాలని ఎవరు దోచుకుంటారు కానీ ఈ అధికారంలో ఉన్నటువంటి ఈ రాజకీయ పక్షాలు అలాగే ప్రధాన రాజకీయ ఆపోజిట్ పార్టీలు, అలాగే కార్మిక సంఘ నేతలు, ప్రధాన కాక కార్మిక సంఘాల నేతలు, వీళ్ళందరూ కూడా కార్మిక సంఘాలను అడ్డు పెట్టుకొని బతుకుతున్నారు. కానీ అసలు ట్రేడ్ యూనియన్ యాక్ట్ ఏమవుతుందండి?
అంటే
వేజెస్ యాక్ట్ ఇక్కడ ఎందుకు అప్లై అవుతలేదు?
దీని పెద్ద ఉదాహరణ పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసినప్పుడు ఉన్న రేట్ ఎంత, ఇప్పుడు అంచనాలు ఇయర్స్ బై ఇయర్ పెరిగాయి కాబట్టి ఇప్పుడు ఎంత. అలా గమనిస్తే మేము ఎప్పుడో బంగూరు 2011లో ఇచ్చిన రేటే ఇస్తామనడం కార్మికులకి దుర్మార్గమైన అన్యాయం కదా. ఇప్పుడు దీని మీద గట్టిగా ప్రశ్నించలేని పరిస్థితుల్లో ప్రధాన పక్షాలు, అధికార పార్టీ కానీ ప్రతిపక్షాలు కానీ ఎందుకు నోరు సరిగ్గా మెదపలేకపోతున్నాయి? యూనియన్లు, రాజకీయ పార్టీలు అంతా పులిహార అయిపోయినట్టేనా?
అదే సార్, ఇప్పుడు ఒకటే సార్, అధికార పక్షం అనే పదాన్ని మనం వాడకూడదు. అధికారంలో ఎవరంటే వాళ్ళు ఆ దోపిడీని కంటిన్యూ చేసుకుంటారు. అలాగే ప్రతిపక్షం కూడా ఆ వాటాలు. ఇప్పుడు రాజమండ్రి పేపర్ మిల్ విషయానికి వస్తే అధికార పక్షం దోపిడీలో ఆపోజిట్ వారు కూడా, ఆపోజిట్ వర్గ పార్టీలు కూడా ఆ దోపిడీలో భాగస్వాములే. వీళ్ళెవరు కూడా నిజాయితీగా ఉండేటటువంటి వాళ్ళు ఏం కాదు. గత 15 ఏళ్ల కింద మా యూనియన్ కూడా ఉండేదండి అక్కడ. మా యూనియన్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మేము చూసాం. ఆ పాపం ఆ కార్మికుల యొక్క శ్రమని దోచుకునేటటువంటి మనసు మాకు లేదు. అందుకని మేము యూనియన్ వదులుకున్నాం. ఎందుకంటే వదులుకోవడానికి కారణం చేతగా కాదు, కార్మికులు కూడా కాస్త బలహీనతలతో ఉన్నారు. వాళ్ళు మాకులాగా ధైర్యంగా నిలబడలేకపోతున్నారు. వాళ్ళ బలహీనతలు మనం ఎందుకు అడ్డు అని చెప్పి మేము యూనియన్ని వదులుకున్నాం. కానీ ఈ రోజుకి పేపర్ మిల్ కార్మికుడికి ఏ కష్టం వచ్చినా మా దగ్గరికి వస్తూ ఉంటారు. మేము చట్టబద్ధంగా న్యాయం చేస్తూ ఉంటాం, వాళ్ళ కుటుంబానికి చేస్తాం, న్యాయపరంగా కూడా చేస్తూ ఉంటాం. అలాగే ఈ రాజమండ్రిలో క్లాత్ వర్కర్స్ ఉన్నారు. ఈ ఏ క్లాత్ వర్కర్ అయినా సరే rastriya praja congress పార్టీ తలుపే తడతాడు. ఏ కార్మికుడికైనా మేమే న్యాయం చేస్తాం. న్యాయం చేసినటువంటి దాఖలాలు కాకపోతే ఇండిపెండెంట్ సర్వే చేయమనండి, ఏ కార్మికుడైనా మా పేరే చెప్తాడు. అంతేగాని బోర్డు పెట్టుకుని వాళ్ళు అడ్డు పెట్టుకుని వాళ్ళు దోచుకునేటటువంటి వాళ్ళు మేము కాదు. వాళ్ళు అలవాటు అయిపోయింది అక్కడ పేపర్ మిల్ కేంద్రం ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా. ఇప్పుడు బంగూరు సిటీ కాదండి, మేనేజ్మెంట్ కూడా ఇందులో కొల్లుడే ఉంది. ఇప్పుడు మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు యూనియన్ నాయకులు వీళ్ళందరూ కొల్లుడైపోయారు. ఈరోజు కార్మిక కుటుంబాలు ఎంత ఘోరమైనటువంటి దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నాయంటే వాళ్ళు వర్ణనాతీతం వాళ్ళ బాధలు. 2019లో 9,000 రూపాయలు అగ్రిమెంట్ ఏంటంటే అవుతారు. ఒక గ్యాస్ రేట్ ఎంతండి? ఆడ 900 రూపాయలు.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత పెరగాల్సిన అవసరం ఉంది వేతనం
ఉల్లిపాయ కూరగాయల రేట్లు ఎంతండి? ఖచ్చితంగా మా వైపు నుంచి అయితే కార్మికుడికి 800 నుంచి 1000 రూపాయలండి న్యాయబద్ధమైనటువంటి కనీస వేతనం.
పెరుగుదల?
అది 28,000 దగ్గర నుంచి 30,000 రూపాయలు ప్రతి కార్మికుడికి కూడా జీతాన్ని పెంచాల్సినటువంటి అవసరం పేపర్ మిల్లు యాజమాన్యం మీద ఉంది. ఎందుకంటే పేపర్ మిల్లు నష్టాలు లేదండి. మా చిన్నప్పటి నుంచి కూడా ఎంతో లాభదాయకమైనటువంటి పరిశ్రమ అది. ఈ రాజమండ్రి నడిబొడ్డులో ప్రజల ఆరోగ్యాలను పాడు చేస్తూ ప్రజల యొక్క ట్రాఫిక్కి అనేక అంతరాయాలు కల్పిస్తూ, త్రాగునీరుని పూర్తిగా పొల్యూట్ చేస్తూ, మధ్యలో ఉండే కార్మికులకి కనీసం న్యాయం చేయకుండా కార్మిక కుటుంబాలను కూడా వీళ్ళు పీడించుకు తింటున్నారు. కేవలం యూనియన్ నాయకుల్ని మెయింటైన్ చేసుకుంటే సరిపోదు, కార్మికుడు అనేవాడు ఎప్పుడు కూడా మన చెప్పు కిందే ఉండాలి అని యాజమాన్య వైఖరిలో మార్పు రానంత వరకు ఈ దోపిడీ జరుగుతూ ఉంటుందండి. అదేదో ఈ కార్మిక నేతలకు ఇచ్చేటటువంటి డబ్బులు కార్మికుడికి ఇవ్వాలని చెప్పి మేనేజ్మెంట్ ఎప్పుడైతే ఆ మార్పు వస్తుందో ఆ రోజు కార్మిక బాధ్యతలు గౌరవింపబడతాయి. అలాగే కార్మిక కుటుంబాలు ఒక గొప్ప జీవితాలు అనుభవిస్తారండి.
అంటే ఇప్పుడు ఇక్కడ స్థానిక నాయకుల్లో ఎవరి చేతుల్లోనూ లేదా ఇప్పుడు సీఎంఓ చేతుల్లోనే పేపర్ మిల్లు రాజకీయం నడుస్తుంది అంటారా? ఇప్పుడు మేనేజ్మెంట్ సీఎంఓని మేనేజ్ చేసే స్థాయికి వెళ్ళిపోయిందంటే కార్మికులకి న్యాయం ఏం జరుగుతుంది?
అసలు అది కాదండి, సీఎంఓని మేనేజ్ చేసే స్థాయి అనేది ఆ మాట మనం మాట్లాడకూడదు. ఈ పేపర్ మిల్ మేనేజ్మెంట్ ఎవరి ప్రభుత్వం అంటే వాళ్ళకి ఫండ్ ఇస్తుంది. ఇక్కడ రాజకీయ పార్టీలు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాయి? వాస్తవానికి ఇక్కడ రాజకీయ పార్టీ నాయకులకి కార్మికులకి సంబంధం ఏంటండి? మీరు న్యాయం చేయనప్పుడు, మీ చేతకానితనాన్ని నిరూపించుకుంటున్నప్పుడు, మీ నేత చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు చేతకాలేదు, అసలు మీకు పనేంటి? కార్మికుడి యొక్క సంక్షేమం కార్మిక శాఖ ఉన్నాయి, ఆ కార్మిక శాఖ వారు పట్టించుకోవాలి. అలాగే యూనియన్ వాళ్ళ వైపు నుంచి రిప్రజెంట్ చేయాలి నిజాయితీగా. ఈ రెండింటికన్నా మీరు ఎందుకు దూరారు? దూరేమైనా మీరు న్యాయం చేయగలిగారా? లేదు. సాక్షాత్తు అధికార పక్షం చంద్రబాబు నాయుడు గారు కూటమి దగ్గర మీరు సమస్యలు పెట్టారు. ఈ రోజుకి వాళ్ళకి న్యాయం జరగలేదు. ఈ గేమ్ మామూలుగా చిన్నపిల్లల్ని అడిగినా అర్థమైపోతుంది.
అంటే ఎప్పుడూ ఎండ పడే అవకాశం ఉంది.
ఎండ అవుతుంది. ఇది ఒక ముడి సరుకు, ఆదాయం ముడి సరుకు. యూనియన్ నాయకులకి డబ్బులు అవసరం, నాయకులకి డబ్బులు అవసరం, అక్కడ పార్టీకి ఫండ్ అవసరం అనుకునేటప్పుడు ప్రతిసారి మేనేజ్మెంట్కి నొప్పి కలిగిస్తారు, కార్మికులకి నొప్పి కలిగిస్తుంటారు. ఈ మధ్య మధ్యలో వీళ్ళ దాహాన్ని తీర్చుకుంటూ ఉంటారు. ఇదంతా సైకిల్ గేమ్ అండి. ఇదంతా ఒక రింగ్ లాగా, ఆ రింగ్లో అందరూ పార్టిసిపేటర్సే, అందరూ ఎవరి స్థాయికి వాళ్ళు లబ్ధి పొందుతూ ఉంటారు.
Thank you very much. అనేక అంశాలు చెప్పడం జరిగింది శ్రీనివాస్ గారు. పేపర్ మిల్ ఇష్యూ కావచ్చు, పవన్ కళ్యాణ్ రాజ్యాంగబద్ధ పదవి కాదంటూ, తర్వాత పోలీస్ వ్యవస్థలో రావాల్సిన మార్పులకు సంబంధించి ఇలా కీలక అంశాలు, ఎన్నికల కమిషన్ సంబంధించి అనేక అంశాలు చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మరికొన్ని కీలకమైన అంశాలతో ఆయన్ని అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం East news చేస్తుంది. ఇది మీకోసం Ramanarayana. Thank you very much sir.
నమస్కారం.